హాయ్ గాయ్స్, అందరికీ ఈరోజు అయితే మన పీజియన్స్ మినీ వ్లాగ్ అయితే తీయబోతున్నాను అనమాట. డైలీ రొటీన్ గురించి ఫ్రెండ్స్. మన చిన్న మినీ వ్లాగ్ ఏను పీజన్స్ ఎలా అయిపోతాను, వాటికి వాటర్ ఎలా వేస్తాను, ఫుడ్ అవన్నీ అయితే ఈరోజు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చిన్న డైలీ రొటీన్ అనేది ఈరోజు చేస్తున్నాను అనమాట, పీజన్స్ వీడియో లాగా. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఎంతసేపు కోల్డ్ వీడియోలైనా పెట్టేది, పీజన్స్ వీడియో కూడా పెట్టండి బ్రో అని అంటున్నారు. అందుకని అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. చూడండి గైస్, ఈవినింగ్ లేచి వాటర్ మార్చిన తర్వాత ఇలా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మీకు చెప్పాను కదా క్లీన్ చేసే వీడియో కూడా చూపిస్తాను. ఇదిగోండి, కబోర్డ్లు అయితే వీక్లీ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇదైతే డైలీ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చూడండి గైస్, మా డాడీ అయితే ఉదయాన్నే లేచి అయితే క్లీన్ అయితే చేస్తున్నాడు. కబోర్డ్లు అయితే వీక్లీ అయితే చేయాలి ఫ్రెండ్స్, ఇదైతే డైలీ చేయాలి. చికెన్ పాక్స్ అవి షెడ్స్ వేస్తాయి కదా, అవి కాళ్ళు కంటుకొని చికెన్ పాక్స్ అట్లాంటి బ్యాక్టీరియా అయితే వస్తుంది. అందుకని అయితే క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల పీజన్స్కి అలాది గోమార అనే పేర్లు కూడా ఎక్కకుండా ఉంటాయి, చికెన్ పాక్స్ కూడా రాకుండా ఉంటాయి. డైలీ మటుకు వాటర్ మిక్చర్ మటుకు వేయాలి ఫ్రెండ్స్, అది మటుకు మర్చిపోబాకండి. విమరాలైన నేను చూపించిన పౌడర్ అయినా వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉండే షర్ట్ అంతా తీసుకొచ్చేసి ఇక్కడ పోగేసి ఇక్కడ ఉంది కదా గోని, దాంట్లోకి అయితే వేయాలి ఫ్రెండ్స్ అదంతా. ఇప్పుడైతే కబోర్డ్లు అయితే ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఈ బకెట్లోకి అయితే గోన్లోకి అయితే వేయాలి. మనం పీజన్స్ సాకాలంటే ఇవన్నీ చేయాలి ఫ్రెండ్స్. పీజన్స్ సాకితే ఈ కష్టం అంతా మనమే చేయాలి ఫ్రెండ్స్. కొంతమంది చీచీ అంటారు, కాకపోతే మనం ఇష్టంగా తెచ్చుకుంది మనం కూడా ఇష్టంగానే వాటికి క్లీన్స్ అవన్నీ చేయాలి ఫ్రెండ్స్. మీరు ఇలా క్లీన్ చేయాలంటే పీజన్స్ సాకడం వేస్ట్ ఫ్రెండ్స్. అందుకని రోజు డైలీ క్లీన్ చేయాలి.
డైలీ కాకపోయినా ఈ విధంగా అయితే దీంట్లో పోసుకుంటాం అన్నమాట మేము.
ఇలా అయితే గోన్లోకి అయితే వేయాలి ఫ్రెండ్స్.
ఈ విధంగా అయితే పోసుకుంటాము. పోసుకొని బ్యాగ్ తీసుకోండి. ఈ విధంగా అయితే పోసుకుంటాము. బ్యాగ్ ఫుల్ అయిన తర్వాత అదైతే చెత్తబండిలోకి అయితే వేసేస్తామన్నమాట. మనం ఎప్పుడైతే పీజియన్స్ ఇది నీట్గా అయితే పెట్టుకోగలుగుతామో అంత మన గోమార్ అనేది పట్టకుండా, ఫెయిల్ అనేది పట్టకుండా ఉంటుంది అనమాట. మనం ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుంటుండాలా.
చూడండి గాయ్స్, మన పీజియన్స్ అయితే ఇంకా ఇప్పలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు వీడియో వచ్చేసి ఏం లేదు ఫ్రెండ్స్, డైలీ రొటీన్ అయితే ఈరోజు చూపిస్తాను పీజన్స్ది. ఒక చిన్న వ్లాగే ఫ్రెండ్స్, ఏం పెద్ద వ్లాగ్ ఏం కాదు. చూసారు కదా, ఇప్పుడైతే చూపిస్తాను. మన పీజన్స్లలో కొన్ని లాంగ్ వెళ్ళే పీజన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ హై ఫ్లేయర్స్, ఈ రెండు హై ఫ్లేయర్స్ అన్నమాట. ఇది వచ్చేసి రేసింగ్ హోమర్ ఫ్రెండ్స్, ఇది ఫీమేల్. ఇక్కడ ఉండేది కూడా రేసింగ్ హోమర్ మేల్ అనమాట. ఇది ఫ్యాన్సీ, ఇది ఫ్యాన్సీ, ఇది ఫ్యాన్సీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పుతాం అనమాట. ఇప్పిన తర్వాత వాటర్ అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేను. ఇప్పి అవన్నీ తిరిగేసి ఆమె వచ్చి ఆమె వాటర్ తాగుతుంది. ఇప్పుడైతే ఇప్పేది కూడా చూపిస్తాను తీసాను. ఇప్పుడైతే ఈ రేకును అయితే తీసేద్దాము. ఇది ఇలా ఊడొచ్చేస్తుంది ఫ్రెండ్స్, అందుకని దీన్ని సపోర్ట్గా పెట్టాము, పిల్లులు ఏమైనా తినేస్తాయని. లేదంటే ఇట్టే పెట్టేసి ఉంటాం ఫ్రెండ్స్ రేపు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇప్పుతాను చూడండి ఫ్రెండ్స్, ఇలా పైన పడిపోతాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. కానీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాటర్కి అయితే వెళ్తున్నాను. వాటర్ తీసుకొచ్చేయాలి ఫ్రెండ్స్. తీసుకొచ్చిన తర్వాత చూపిస్తాను. ఇగోండి మన పీసెస్ ఆడుతున్నాయి. ఇప్పుడైతే వాటర్ అయితే ఎత్తుకొద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనమైతే బోర్ వాటర్ అయితే వాడతాము. ఇవే హెల్తీ ఫ్రెండ్స్ పీజియన్స్, అందుకనే చూసారు కదా. ఇలా తీసుకొని వెళ్ళిపోతాను ఫ్రెండ్స్, ఇలా తీసుకొని వెళ్ళిపోతాను పైకి అయితే. ఏంది ఇక్కడ ఆపాడు అనుకుంటున్నారు ఫ్రెండ్స్, మన దగ్గర అయితే వాటర్ మిక్సర్స్ అయితే ఉంటాయి, ఏం క్రిములు గిములు ఏం రాకుండా. దాని అయితే ఇప్పుడు వేద్దాము. ఇది ఫ్రెండ్స్, ఇది మ్యాటర్ వచ్చి ఇదైతే వాటర్ మిక్సరు. ఇది వచ్చేసి దీన్ని వెక్టరీ మెడికల్ షాప్లో అయితే దొరకద్ది. వాటర్ మిక్సర్ ఇన్ డైజెస్టివ్ ఇంకా బ్యాక్టీరియా నుంచి కూడా కాపాడుతుంది. ఏమన్నా జబ్బులు రాకుండా అయితే ఇది కాపాడుతుంది. ఇది విమరాలు కూడా ఇచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర అయితే విమరాలు లేదు, అయిపోయింది, అందుకని అది నేస్తున్నాను. ఇది కోళ్ళకి, మేకలకి, అన్నిటికైతే వేయచ్చు ఫ్రెండ్స్. ఆల్ పెట్స్కి, పక్షులకు కూడా వేయచ్చు. ఇప్పుడైతే మనం అయితే వాటర్లో అయితే కలపాలి ఫ్రెండ్స్. కలిపేది కూడా చూపిస్తాను. కానీ ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తే ఇలా ప్యాకెట్ ఉంటుంది. మనం ఆ ప్యాకెట్ తీసేసేయాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే హోల్ అయితే చేయాలి. కానీ ఫ్రెండ్స్, పడుతుంది కదా. ఇలా అయితే ఫుడ్ మిక్సర్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్ మన దగ్గర. అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మెడిసిన్స్ అన్నీ. నేను కొన్ని ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్ పీజన్స్ మెడిసిన్స్, అవి కూడా అయితే చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇక్కడ కోళ్ళ బాటిల్లో పెట్టి ఉంటాను ఇది మెడిసిన్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది డైలీ రొటీన్ అనమాట చెట్లు అయితే ఇక్కడ పెట్టేస్తాను. అయితే తీసుకుని పైకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎత్తుకుని పైకి అయితే వచ్చేసాం. అప్పుడైతే మన పీజన్స్ అయితే ఇక్కడే ఉన్నాయి, చూసారు కదా. అయితే మనం అయితే వాటర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాయి. ఇప్పుడైతే మనం తీసుకొచ్చిన వాటర్ అయితే వేసేద్దాము. సమ్మర్ కాబట్టి glucose water, lime water, lemon water అయితే వేయాలి ఫ్రెండ్స్. నేను కూడా ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతే వేస్తాను. అవి కూడా వేయాలి ఫ్రెండ్స్ నిజానికి. అప్పుడైతే మనం కూడా ఎండలకి ఎలా అయితే కూల్ డ్రింక్స్ తాగుతామో వాటికి కూడా అలాగే లెమన్ వాటర్, లైమ్ వాటర్ అయితే వేయాలి. అయితే మేత అయితే వేద్దాము ఫ్రెండ్స్. చూసారు కదా, అవి ఆంధ్ర హైఫిడెస్ రెండు, అది హోమర్ ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఉంది కదా, అది కూడా హోమరు, అది ఫ్యాన్సీయర్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఉన్నాను కాబట్టి మ్యాథ్ తినట్లేదు ఫ్రెండ్స్. నేను మ్యాథ్ వేసేస్తాను, అప్పుడైతే తింటాయి. ఇదైతే పెట్టాను ఫ్రెండ్స్ నేను వాటర్కి. ఇదైతే పగిలిపోయింది అనమాట. నీళ్ళు ఎత్తుకొస్తుంటే కారిపోతుంది నీళ్ళు. చూడండి నీళ్ళు, వాటర్ చూడండి ఎలా తాగుతున్నాయి.
ఇప్పుడు ఫ్లై కొట్టాయి కదా, అందుకని వాటర్ అయితే తాగుతున్నాయి ఫ్రెండ్స్ అన్నీ. ఈవినింగ్ అయితే ఇదంతా క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది కానీ కబోర్డ్లు కానీ అవన్నీ కబోర్డ్లు అయితే వీక్లీ క్లీన్ చేస్తాను. ఇదైతే డైలీ డైలీ ఈవినింగ్ అయితే క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా వాటర్ ఎలా తాగాయో, చూసారు కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మన పీజన్స్ డైలీ రొటీన్స్. మళ్ళీ క్లీన్ చేసేది కూడా చూపిస్తాను ఇదిగోండి. ఇది మన పీజన్స్ డైలీ రొటీన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. Thank you, bye. Thank you, bye bye friends.